METRO UDAYAM News కి స్వాగతం. ప్రభుత్వం రిజిస్ట్రేషన్ శాఖలో ప్రవేశపెట్టిన నూతన స్లాట్ విధానంలో ఎడిట్ ఆప్షన్ ఇస్తే బాగుండేదని వరంగల్ జిల్లా కేంద్రంలోని sub register private document writer N Gopal తన అభిప్రాయాన్ని మీడియాకు వివరించారు.
ప్రస్తుతం మనం వరంగల్ నగరంలోని పోచమ్మ మైదాన్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఆవరణలో ఉన్నాం. ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టినటువంటి కొత్తగా స్లాట్ విధానాన్ని అమలు ఈ రోజు నుంచి చేస్తున్నది. మరి ఈ స్లాట్ విధానంలో కొన్ని సాంకేతిక సమస్యలు ఉన్నట్టు మన వచ్చింది. మరి ఆ వివరాలు అసలు ఏంది, సాంకేతిక సమస్యలు ఎటువంటివి ఉన్నాయి, దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలనేది ఒకసారి మనం డాక్యుమెంట్ రైటరు న్యాతాని గోపాల్ మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. ఓకే, నమస్తే అండి.
నమస్తే అండి, పేరు నేతన్ గోపాల్. నేను వరంగల్ రూరల్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర డాక్యుమెంట్ రైటర్గా చేస్తున్నాను. ఈరోజు కొంతవరకు స్లాట్ బుకింగ్ అనే ఉద్దేశంగా గవర్నమెంట్ పెట్టిన పాలసీ బాగానే ఉంది. కానీ కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూలు జరుగుతున్నాయి. టెక్నికల్ ఇష్యూస్ అంటే స్లాట్ ఈరోజు బుక్ చేసినటువంటి స్లాటు లోపలికి వెళ్ళిన తర్వాత ఇంతకుముందు ఎడిట్ ఆప్షన్ అనేది సర్వే నంబర్ ప్రకారమైన తర్వాత హౌస్ నంబర్ ప్రకారమైన ఉండేది. ఆ సర్వే నంబర్ హౌస్ నంబర్ ప్రకారం ఉన్నటువంటి ఇది లోపల ఆఫీస్లో లోపలి పోయిన తర్వాత ఈ కంప్యూటర్ ఆపరేటింగ్ చేసే పద్ధతిలో రాకపోవడం, మరి తర్వాత మళ్ళీ స్లాట్ బుక్ చేద్దామంటే ఆ స్లాట్ మళ్ళీ రిపీట్ కాకపోవడం, తెల్లారి కస్టమర్కి రేపు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఈ టెక్నికల్ ఇష్యూ రాకుండా ఈ సాఫ్ట్వేర్ను కరెక్ట్గా చేసే పద్ధతి తీసుకురావాలని, అలాగే ఈ డాక్యుమెంట్ రైటర్లకు కూడా ఈ డాటా ఎంట్రీ అనే ప్రోగ్రాంలో ఎలాంటి ట్రైనింగ్ కానీ ఎలాంటి లేకపోవడం వల్ల ఇది తాత్కాలికంగా మేము వచ్చి కొట్టు ఇంతకుముందు డాటా ఎంట్రీ చేసేది ఈజీగా ఉండేది సబ్జెక్టు. ఆ సబ్జెక్టును వాళ్ళు తీసుకొని ఆఫీసర్ వాళ్ళు, ఆ జూనియర్ అసిస్టెంట్ కానీ సీనియర్ అసిస్టెంట్ కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ వాళ్ళు తీసుకొని సక్రమంగా వాళ్ళు కరెక్ట్గా దాన్ని ఎంటర్ చేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేసి పంపించేవాళ్ళు. ఇది ఈ స్లాట్ బుకింగ్లో ఇప్పటివరకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. కానీ డాటా ఎంట్రీ చేసే ప్రాసెస్ను సక్రమంగా చేయాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి. ఇప్పుడు ఇందాక డాటా ఎంట్రీ చేసినటువంటి ఈ స్లాట్ బుకింగ్ను, మేము లోపలికి ఆఫీస్లోకి తీసుకెళ్ళినప్పుడు దీన్ని ఓపెన్ చేసి మళ్ళీ రీ డాటా ఎంట్రీ వాళ్ళు సెటప్ చేసినప్పుడు ఈ డాక్యుమెంట్లో ఉన్నటువంటి సర్వే నంబర్లో బైఫర్గేషన్ అంటే 206 సర్వే నంబర్లో వచ్చేసి ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ అని చూపిస్తుంది. ఈ ప్రొహిబిషన్ను సక్రమంగా చేసినప్పుడు అది ఎడిట్ కావట్లేదు. అలాగే మళ్ళీ ఇంకో స్లాట్ బుక్ చేసుకురాపాలంటే మళ్ళీ రిటర్న్ గా ఇంకోటి స్లాట్ మళ్ళీ వచ్చాను. మళ్ళీ వచ్చి 2 సార్లు కూడా డాటా ఎంట్రీ చేసినప్పుడు ఈ డాటా ఎంట్రీ రాలేకపోయింది. 2 సార్లు కూడా మళ్ళీ నేను టైప్ చేయడం జరిగింది ఈ చెక్ స్లిప్ను. ఈ చెక్ స్లిప్ ప్రకారంగా చాలాను కూడా ఒకేసారి తీసుకుంటుంది. 2 టైమ్స్ డాటా ఎంట్రీ చేసినప్పుడు ఆల్రెడీ చాలా యూజ్డ్ అనే పదం ఇక్కడ వస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, Slot already booked, same the transaction ID solve number అంటుంది. అంటే మళ్ళీ మనం 2 సార్లు 3 సార్లు డాటా ఎంట్రీ చేసినప్పుడు ఇది చాలన అనేది పోయే అవకాశం ఉంది. కావున మాకు సరిగ్గా సక్రమంగా చాలాను మరియు డాటా ఎంట్రీ వచ్చే విధంగా మాకు ట్రైనింగ్ ఇచ్చినా పర్వాలేదు, దాన్ని సరి చేసినా పర్వాలేదు. గవర్నమెంట్ ఇది మన్నించి సరి చేయవలసిందిగా మా యొక్క విజ్ఞప్తి. ఈ రోజు నుంచి కస్టమర్లకు కూడా చాలా సర్వీస్ చేయాలని మేము 3-4 రోజుల నుంచి సబ్ రిజిస్ట్రార్ గారు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు చెప్పడం వల్ల మేము స్లాట్ సిస్టమ్ ఈ రకంగా ఉంది, మేము స్లాట్ బుక్ చేస్తున్నాము, డాటా ఎంట్రీలలో తప్పులు పోతే మళ్ళీ కరెక్షన్స్ కావు, తప్పులు సరి చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది అంటే మాకు 2-3 రోజులు టైం ఏంటంటే కస్టమర్లు కూడా మీద పడలేదు, వాళ్ళు కూడా జాగ్రత్తగా వచ్చి డాక్యుమెంట్ను పరిశీలించుకోవడం, డాక్యుమెంట్ను చూసుకోవడం కూడా జరిగింది. డాక్యుమెంట్లలో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఇంతకుముందు ఎడిట్ చేసుకునేటువంటి పద్ధతి లేకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బందులు మాత్రం తలెత్తే అవకాశం ఉంది. ఇలాంటి మిస్టేక్స్ ఒకవేళ పోతే డాక్యుమెంట్ రైటర్దే బాధ్యత అనేది కూడా కస్టమర్లు మా మీద అపోహ పడే అవకాశం ఉన్నది. ఎందుకంటే డాక్యుమెంట్ రైటరు ఇంతకుముందు చేసినట్టుగా చేసి దాని సవరణ దస్తావేజు ఏదో చేసుకునేది, కానీ చాలా యూస్ అండ్ త్రో అనే విషయానికి వచ్చేసరికి డాక్యుమెంట్ రైటర్ ఏదో పొరపాటు చేసే విధంగా కనబడుతుంది. దీన్ని దయచేసి సరిచేయవలసిందిగా మా యొక్క విజ్ఞప్తి.
కరెక్ట్ కరెక్ట్ అంతే.